ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల జాబితాను కూడా ఈసీ ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసింది. ఆయా జీపీల్లో కావచ్చు అండ్ తదితర మున్సిపాలిటీల్లో కావచ్చు ఆల్రెడీ ఈ ఎన్నికల లిస్టును కూడా పెట్టారు. అంతకుముందు సర్పంచ్ ఎన్నికల లిస్ట్ కూడా అవుట్ చేసింది, మొత్తానికి డిస్ప్లే చేశారు. అయితే సర్పంచ్ ఎన్నికలు ఎప్పట్లోగా రావచ్చు లేదా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ ముందు ఉంటాయా? మొత్తానికి ఈ నెల 10వ తేదీ కల్లా నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్లో ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్ కండక్ట్ చేస్తారా లేక ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయా? ఇందులో కాస్త గందరగోళం. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల గోలా ఉంది. ఇటువంటి తరుణంలో ఏ నోటిఫికేషన్ బిఫోర్గా వచ్చేటువంటి అవకాశం ఉంది అండ్ ఎలక్షన్ లిస్ట్ను ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఎన్నికల కమిషన్ నుంచి మనకు ఎంపీటీసీ జడ్పీటీసీలో కూడా మీ ఎన్నికల జాబితాలో పేరు ఉందా లేదా అనేది కూడా వన్స్ మీరు చెక్ చేసుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసిన ఆయా గ్రామ పంచాయతీ ఆఫీసర్లందరూ కూడా మొత్తానికి జీపీ వైజ్గా డిస్ప్లే కూడా చేస్తారు. దాన్ని ఆ లిస్టు మీరు వన్స్ అక్కడికి వెళ్ళాకే కాకుండా ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా సులభంగా చూసుకునే విధంగా మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి 33 డిస్ట్రిక్ట్స్ వైజ్గా అండ్ అన్ని మండలాల వారీగా అన్ని గ్రామాల వారీగా మీకు సెపరేట్గా ఓటర్ లిస్ట్ మీరు ఎలా చెక్ చేసుకోవాలో అనేది చాలా సింపుల్ లింక్ వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి దాదాపుగా నాకు తెలిసి సర్పంచ్ ఎన్నికలే ముందుగా కొనసాగేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. గుజరాత్ సహిత రాష్ట్రాల నుంచి ఎన్నికల బాక్సులు కావచ్చు, బ్యాలెట్ పత్రాల ముద్రణ కార్యక్రమం కూడా చాలా జర స్పీడ్గా కొనసాగుతుంది. అలాగే ఎలక్షన్ కమిషన్ యంత్రాంగం అంతా సిద్ధం చేస్తుంది. ఒకవైపు బీసీ రిజర్వేషన్ ప్రక్రియ కూడా తెరదించడానికి సర్కారు కూడా ఒక ప్రత్యేకంగా త్వరలో ఒక 2-3 రోజుల్లో దీనికి సంబంధించి ఒక ప్రత్యేక ప్రకటన కూడా కీలకంగా చేసేటువంటి ఆస్కారం కనబడతా ఉంది. మొత్తానికి ఎనీవే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఒక వారం 10 రోజులు అటు ఇటు కావచ్చు ఆలస్యమైన మొత్తానికి ఎన్నికలు మాత్రం జరపడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా సిద్ధంగా ఉంది. మొత్తానికి ఇప్పటికీ మనకు ఎన్ని తెలంగాణ వ్యాప్తంగా టోటల్ జడ్పీటీసీ స్థానాలని, అలాగే ఎంపీటీసీ స్థానాలని అండ్ గ్రామాల వారి సర్పంచ్ స్థానాలు ఎన్ని ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ ఈ ఓటర్ లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు లింక్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఓకేనా? ఇంకా ఎలక్షన్లకు సంబంధించి మీకు ఏదన్నా చిన్న చిన్న డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ తెలియజేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.